Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా తన స్టోరీస్కి పర్మిషన్ని ఇవ్వలేదండి. కానీ కొంతమంది కాపీ చేసి పేర్లు మార్చి వేరే ఛానల్స్లో అప్లోడ్ చేసుకుంటున్నారు. అది చాలా తప్పు, చాలా క్రైమ్ అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడైనా ఈ స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం అరవై మూడవ భాగం. పెరిగిన చినుకుల తాకిడికి బావా వాన పడుతుంది అంటూనే అతన్ని వదిలి నిర్మానుషంగా ఉన్న రోడ్డు మీద చిన్న పిల్లలా గెంతులేస్తుంది రాధిక. తడుస్తూ తననే చూస్తున్నాడు సంజయ్. బావా నువ్వురా, ఎంత బాగుందో అంటూ అతడి చేతిని పట్టుకుని వర్షంలో రోడ్డు మీదకి తీసుకెళ్లి అతని రెండు చేతులు పట్టుకుని రౌండ్గా తిరుగుతుంటే బొమ్మలా తనెలా తిప్పితే అలా తిరుగుతూ ఉన్నాడు సంజయ్. కాసేపటికి అతన్ని వదిలి నవ్వుతూ తుళ్ళుతూ ఆ రోడ్డు మొత్తం వర్షంలో చిందులేస్తుంది. తను వేసుకున్న లంగావోణి మొత్తం శరీరానికి పూర్తిగా అంటుకుపోయి కనీ కనిపించకుండా కనిపిస్తున్న సంజయ్ కనుపాపల్లో చిరుక్కుంది. వర్షపు నీటికి తను పెట్టుకునే కుంకుమ కాటుక సైతం పూర్తిగా కరిగిపోయి ఆమె నుదుటి నుండి చెంపల వరకు పిల్ల వెంట్రుకలు తడికి అంటుకుపోయి వింతైన అందాన్నిస్తున్నాయి ఆమెకు. తను పూర్తిగా తడిచిపోతున్న రెప్పపొట్టక ఆమెనే చూస్తున్నాడు సంజయ్. వర్ష వర్షంలో తడిచే ఆ చిన్ని సంతోషాన్ని కూడా వదలకుండా మనసారా ఆస్వాదిస్తున్న ఆమె సున్నిత మనస్తత్వాన్ని చూస్తూ, నిజం చెప్తే తన పరిస్థితి ఇంతే సంతోషంగా ఉంటుందా? నేనంటే ఎంతో ప్రేమ అంటున్న తను అసలు విషయం తెలిస్తే ఇంతే పాజిటివ్గా తీసుకుని నన్ను వదిలి వెళ్ళిపోతుందా, లేదంటే ఇంకేమైనా అన్న ఆలోచన రాగానే తన గుండె వెయ్యి రెట్లు ఎక్కువగా కొట్టుకుంటున్నట్టు అనిపించింది సంజయ్కి. తన ఆలోచనలన్నీ అంచనా వేయలేని రాధిక మాత్రం చాలా రోజుల తర్వాత వర్షంలో తడుస్తున్నానన్న ఆనందంతో వర్షంలో ఆడుతూ ఒకచోట బురదగా మారిన ప్లేస్లో కాలు పెట్టడం, అది కాస్త జారడంతో పూర్తిగా రోడ్డు మీద పడిపోతున్న తనని పడకుండా పట్టుకుని తన బాహువుల్లో బంధించాడు సంజయ్. ఎక్కడ పడిపోతానోనని గట్టిగా కళ్ళు మూసుకున్న రాధిక తనని సంజయ్ పట్టుకున్నాడని అర్థమవడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి నవ్వుతూ తనని చూస్తుంది. కింద పడతానని కొంచెం కూడా భయం లేదా నీకు అని చిరుకోపంగా అంటుంటే లేదన్నట్టు తలూపింది. ఎందుకు? నమ్మకం, నేను పడకుండా నా బావ పట్టుకుంటాడు అని.
నన్ను మరీ అంత గుడ్డిగా నమ్ముతున్నావు, నీ నమ్మకం నిజం కాదని తెలిస్తే ఏం చేస్తావు అని అడిగాడు సంజయ్. ఆ మాటకి వెన్నులో వణుకు మొదలైతే గట్టిగా అతన్ని చుట్టేసింది రాధిక. భయంకరంగా ఉన్న చలి కంటే తనన్న మాటకే ఆమెలో షివరింగ్ ఎక్కువైతే, పొరపాటున కూడా ఆ మాటనుకు బావా, నా నమ్మకం ఎప్పటికీ వమ్ము కాదు. ప్రాణం పోయినా నా బావ అలా చెయ్యడు. పూర్తిగా తనని చుట్టేసిన ఆమెని ఇంచు కూడా టచ్ చేయకుండా, ఒకవేళ అలా చేస్తే ఏం చేస్తావు రాధిక అని కొద్దిగా లౌడ్ వాయిస్తో అడిగాడు. అవసరమే లేని మాటల గురించి నేను ఆలోచించను బావా. అలా జరిగే అవకాశం లేనప్పుడు వాటి గురించి ఆలోచన వ్యర్థం. నువ్వన్నట్టు నువ్వు నన్ను మోసం చేయగలిగితే అప్పటి పరిస్థితే నా సమాధానం బావా అంటూ మరింతలా అతన్ని చుట్టేసింది. అప్పటి పరిస్థితే నా సమాధానం అన్న మాటకి ఆమె సమాధానం ఎలా ఉండబోతుందో మనసులో ఒక ఆలోచన రాగానే తెలియకుండానే ఆమె నడుం చుట్టూ చేతులేసి తన మెడవంపులో తలదాచుకున్నాడు సంజయ్. అనాచ్ఛాదితంగా తన చేతులకు తగులుతున్న ఆమె నడువంపును సున్నితంగా నిమురుతూ, నిజం చెప్తే ఆమె పరిస్థితి ఏమవుతుందోనన్న భయం అతని కళ్ళల్లో సన్నటి కన్నీటి చెమ్మని తీసుకొస్తే అది కాస్త వర్షం నీటిలో కలిసిపోతుంది. మనస్ఫూర్తిగా తగులుతున్న అతని చేతి స్పర్శకి తనువంతా సమ్మోహనంగా అనిపిస్తుంటే భారీ విగ్రహమైన సంజయ్ బాహువుల్లో గువ్వపిట్టలా చేరిపోయింది రాధిక. మొట్టమొదటిగా ఏర్పడే సహజ సిద్ధమైన ఆకర్షణ ఇన్నేళ్లలో రాధికకు ఏ రోజు ఎవ్వరి మీద కలిగింది లేదు. దానికి కారణం ఒక్కటే, పదమూడేళ్లుగా ఊపిరి పోసుకున్న రూపం. అతనెలా ఉన్నా ఎలాంటి వాడైనా తన జీవిత గమ్యం అతనేనని తన మనసులో చిన్న వయసు నుండే ముద్రించుకుపోయింది. అందుకే ఇన్నేళ్లలో అతనెలా ఉంటాడో తెలియకపోయినా తన ఊహల్లో ఉన్న చిన్ని కృష్ణుడి రూపాన్నే కళ్లల్లో నింపుకుంది రాధిక. ఇన్నేళ్ల తర్వాత తన కళ్ల ముందు కనిపిస్తున్న ఇన్ని రోజులు తనని అందుకోలేని నిస్సహాయత ఈరోజు ఒక అడుగు ముందుకు వేయడంతో ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఇద్దరిలోనూ రెండు వేర్వేరు ఆలోచనలు. నిజం చెప్తే ఏమవుతుందోనన్న బాధ అతనిలో, ఇన్నేళ్లకి తన జీవిత గమ్యాన్ని చేరుకుందన్న సంతోషం ఆమెలో. జడివానలో సైతం ఆగని ఆలోచనలకు కొద్దిగా సర్దుకొని నెమ్మదిగా ఆమె నుండి దూరం జరిగిన అతనికి కలువరేకుల్లాంటి సన్నటి కళ్ళు, విల్లులా వంగిన కనుబొమ్మలు, చలికి వణుకుతూ సన్నగా విచ్చుకున్న పెదాలు, కొండపల్లి బొమ్మలా ఉన్న పొడవైన కనురెప్పల మధ్య తడికి అంటుకుపోయిన వెంట్రుకలు గమ్మత్తుగా అనిపిస్తుంటే చెక్కిన శిల్పంలో ఉన్న ఆమె శరీర సౌష్ఠవానికి తెలియకుండానే వశం తప్పుతూ నడుము దగ్గరున్న ఆమె చేతి తన చేతిని నెమ్మదిగా ప్రెస్ చేశాడు. ఉలికిపాటుకు గురై గట్టిగా కళ్ళు మూసుకుంది రాధిక. తొందర పెడుతున్న ఇరవై ఏడేళ్ల కోడ వయసు అతని మాట విననంటుంటే తన ప్రమేయమే లేకుండా ఆమె మీదికి వరిగిన అతని బరువుకి తాళలేక అతడి భుజాల మీద చేతులేసి కొద్దిగా వెనక్కి బెండయింది రాధిక.
సడన్గా వినిపించిన ఉరుముల సౌండ్కి ఆమె చేతులు అతని భుజాల మీద బిగుసుకోగా నెమ్మదిగా కళ్ళు తెరిచిన ఆమెకి తన వైపుకు వస్తున్న అతన్ని చూసి పెదవుల మీద నవ్వు చేరింది. ఆమె కళ్ళల్లో సరయూ రూపం కనిపించడంతో తనేం చేస్తున్నాడో గుర్తొచ్చి క్షణంలో ఆమెను వదిలి దూరం జరిగాడు సంజయ్. తనెందుకలా వదిలేశాడో తెలియని రాధిక అతడి వైపు చూడలేక నెమ్మదిగా కారు దగ్గరికి నడుస్తుంటే, ఛ, నేనేంటిలా ఈ అమ్మాయితో అనుకుంటూ తల పట్టుకుని, సంజు ఏమైందిరా నీకు, ఇంకాస్తుంటే ఏం చేసేవాడివో నీకైనా తెలుస్తుందా అని తనలో తనే అనుకుంటూ ఫాస్ట్గా కారులో కూర్చున్నాడు. అతడి వైపు చూడలేని రాధిక నెమ్మదిగా అతని పక్క సీట్లో కూర్చుని దూరంగా కనిపిస్తున్న నిషీధిని చూస్తూ సీట్లో వాలింది. అర్థం కాని ఆలోచనలతో సతమతమవుతున్న సంజయ్ కాసేపటి క్రితం తనేం చేయబోయాడో గుర్తొచ్చి కార్ స్పీడ్ పెంచి అరగంటలో ఇంటి ముందు కారాపాడు. రాధిక వైపు కూడా చూడకుండా ఫాస్ట్గా కార్ దిగి లోపలికి వెళ్ళిపోతుంటే తను ఎవరైనా గమనిస్తారేమోనని రాధిక కూడా అటూ ఇటూ చూసుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది. రాధిక వెళ్ళేసరికి బామ్మ నిద్రపోతుండడంతో చప్పుడు చేయకుండా స్నానం చేసి అద్దంలో చూసుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న ఆమెకి తన తనువును వీడని సంజయ్ చేతి స్పర్శ తనువంతా పులకింతలు రేపుతుంది. అతడి చెయ్యి తగిలిన ప్లేస్ని నెమ్మదిగా చేత్తో తడుముకుంటూ పులకరించిపోతుంటే మరోవైపు తలకెక్కిన భారమంతా తీరేలా షవర్ కింద నిలబడ్డాడు సంజయ్. తనేం చేయబోయాడో గుర్తొస్తుంటే మైండ్ అంతా చిందరవందరగా అయిపోతుంది అతనికి. ఈ అమ్మాయి విషయంలో చెప్పాలనుకున్న విషయం చెప్పలేక ఎందుకింత వీక్ అవుతున్నాడో అర్థం కావట్లేదు. తన మాట నవ్వు తెలియకుండానే తనని కట్టిపడేస్తుంటే తన అమాయకమైన మొహాన్ని చూస్తూ అసలు విషయాన్ని చెప్పలేకపోతున్నాడు. ఇది తనని నిస్సహాయతో లేదంటే చెప్తే తనేమైపోతుందోనన్న బాధో అతడికే అర్థం కావట్లేదు. ఒకవైపు సరియు, మరోవైపు రాధిక. ఇద్దరిలో ఈ విషయం ఎవరికి తెలిసినా ప్రాణాలతో ఉండగలరా అన్న అనుమానం వస్తుంటే ఫ్రస్ట్రేషన్ని ఎలా తీర్చుకోవాలో తెలియక గట్టిగా అరుస్తూ చేతిని ఎదురుగా ఉన్న గ్లాస్కి కొట్టడంతో అది కాస్త బల్లున పగిలిపోయి చెయ్యంతా రక్తపుమయంగా అయిపోయింది. ఎర్రగా మారిన చేతిని చూసుకుంటుంటే తన మనసు పెడుతున్న వేదన ముందు ఈ గాయం బాధగా కూడా అనిపించకుంటే బ్లీడింగ్ తగ్గే వరకు ట్యాప్ కింద చేతిని వాష్ చేసుకుని గాయానికి బ్యాండేజ్ కూడా వేసుకోకుండా ఈ ఆలోచనలతోనే రాత్రంతా నిద్ర లేకుండా గడిపేశాడు సంజయ్.